Praise the Lord. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రియులారా, ఈరోజు కూడా మనం ఒక మంచి విషయాన్ని ఆలోచిద్దాం. దేవుడు యేసు ప్రభు గురించి ఒక మాట చెప్తాడండి. తన కుమారుని గురించి ఒక మాట చెప్తాడు. ఏంటో ఒకసారి చూడండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనం 2వ భాగం చూడండి. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఈ మాట మీకు తెలుసు కదా. దేవుడు చాలాసార్లు యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్తాడండి. అంటే దేవాతి దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు కుమారుణ్ణి బట్టి ఏం ఫీల్ అవుతున్నాడంట? ఆనందం ఫీల్ అవుతున్నాడంట, ఆనందపడుతున్నాడంట, సంతోషపడుతున్నాడంట. అంటే మీరు ఆలోచించండి, మొన్న మనం మాట్లాడుకున్నట్టుగా దేవుడు ప్రతి ఒక్కరి విషయమే ఏం పడుతున్నాడు? బాధపడుతున్నాడు. ప్రతి ఒక్కరి విషయమే బాధపడతానని చెప్పిన దేవుడు యేసుక్రీస్తు వారి విషయమే ఏం పడుతున్నాడంట? ఆనందపడుతున్నాడంట. అంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవితం దేవునికి ఆనందాన్ని కలిగించింది. దేవునికి ఆనందాన్ని కలిగించే విధంగా ఎవరు బ్రతికారు? యేసుక్రీస్తు వారు. మరి ఆలోచించండి, ఈరోజు నీ జీవితం వల్ల, నా జీవితం వల్ల దేవుడు ఆనందపడుతున్నాడా, బాధపడుతున్నాడా? ఒక్కసారి ఆలోచించుకోండి. నీ ప్రవర్తన బట్టి, నీ యొక్క క్యారెక్టరిస్టిక్స్ బట్టి దేవుడు ఎలా ఫీల్ అవుతున్నాడు? దేవుడు ఆనందపడే వ్యక్తిగా మనం బ్రతుకుతున్నామా? దేవుడు బాధపడే వ్యక్తిగా మనం బ్రతుకుతున్నామా? మన తండ్రి ఉంటాడని, మన నాన్న ఉంటాడు, ఎంతో కష్టపడి రెక్కల్ని పిండి చేసుకొని మన కోసం కష్టపడి బ్రతుకుతాడు. బ్రతికి మనకు రూపాయి రూపాయి కూడబెట్టి మనల్ని చదివిస్తాడు. ఎంతో గొప్ప స్థితిలో మనం ఉండాలని కోరుకుంటాడు. అలా కోరుకున్నటువంటి నాన్నకే మనం కన్నీరు రప్పించామనుకోండి, ఎంత బాధాకరం చెప్పండి, చాలా బాధాకరం. సేమ్ అదేవిధంగా దేవుడు కూడా కష్టపడి సృష్టిని చేసి ఆ సృష్టిలో నిన్ను పెట్టి తనకు ఆనందాన్ని ఇచ్చే విధంగా నిన్ను బ్రతకమంటే నువ్వు తనని బాధ పెడుతున్నావు అనుకో, దేవుడు కూడా అంతే బాధ పెడతాడు. యేసుక్రీస్తు వారిలా బ్రతకాలి. దేవునికి ఆనందాన్ని ఇచ్చే పిల్లలుగా మనం బ్రతకాలి ప్రియులారా. అలా బ్రతికినప్పుడే మన జీవితానికంటూ ఒక అర్థం ఉంటుంది. నూతన సంవత్సరంలో మంచి నిర్ణయం తీసుకొని ఉంటావు కదా, ఆ నిర్ణయంలో ఇది యాడ్ చేసుకో. నేను దేవునికి ఆనందాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా బ్రతకాలి, దేవుణ్ణి బాధ పెట్టే వ్యక్తిగా నేను బ్రతకూడదు అని చెప్పి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని దేవుణ్ణి ఆనంద పెట్టే వ్యక్తులుగా మీరందరూ బ్రతకాలని, దేవుని ఆశీర్వాదాలు మీరు అందరూ పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
నీవే నా శైలమై, నీవే నా శృంగమై, నా విజయానికే నీవు భుజబలమై.
నీవే నా శైలమై, నీవే నా శృంగమై, నా విజయానికే నీవు భుజబలమై, అనుక్షణమున శత్రువుకు ప్రత్యక్షమై, నన్ను వెనుదీయనీయక వెన్ను తట్టినావు. అనుక్షణమున శత్రువుకు ప్రత్యక్షమై, నన్ను వెనుదీయనీయక వెన్ను తట్టినావు. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన? నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.